ఏపీలో ఎన్నికల దుమారం మొదలైంది. ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. వైసీపీ చీఫ్ jagan నేతలను బదిలీ చేస్తూ ఉన్నారు. టీడీపీ ఎలాగైనా గెలవాలని వ్యూహాలు రచిస్తూ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను బరిలోకి దించింది. మొత్తానికి టగ్ ఆఫ్ వార్ మొదలైంది. గెలుపెవరిదో ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. వైసీపీ టీడీపీలు సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్నాయి. సరిగ్గా ఇప్పుడే నందమూరి కళ్యాణ్ రామ్ ఓ బాంబు పేల్చారు. అదేంటంటే, వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతివ్వాలో నిర్ణయించుకోలేదు. నేను నా తమ్ముడు ఎన్టీఆర్ మాట్లాడుకుని ఆలోచించి నిర్ణయం చెబుతాం. ప్రస్తుతానికైతే ఏ నిర్ణయం తీసుకోలేదన్నారు కళ్యాణ్ రామ్. అంతే, ఈ ఒక్క మాటను వైసీపీ సోషల్ మీడియా తెగ వైరల్ చేసేస్తుంది. టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ మద్దతు లేదు. చేసిన మోసం, కాల్చిన గాయం, అందరి ముందు బాలయ్య చంద్రబాబు చేసిన అవమానాలకు ఇది కౌంటర్ అంటూ ఏకంగా విశ్లేషణలు కూడా మొదలుపెట్టారు. దీంతో టీడీపీ నేతలు కంగుతిన్నారు. అంతేకాదు, కొంతమంది మాత్రం ఆయన ఏ పార్టీకి మద్దతో ఇంకా నిర్ణయించుకోలేదన్నారు. అంతేకాని టీడీపీకి మద్దతు ఇవ్వమని, ఇస్తున్నామని కానీ చెప్పలేదన్నారు. అదేమంటే ఇటు వైసీపీ కూడా సపోర్ట్ చేయలేదు కదా అంటున్నారు. మరి వైసీపీ నేతలు ఊరుకుంటారా? మాకు సపోర్ట్ చేయకపోయినా మీకు సపోర్ట్ చేయట్లేదంటే అది యూనివర్సల్ మ్యాటర్, స్టేట్ని షేక్ చేసే మ్యాటర్. ఎందుకంటే ఇప్పుడున్న ఎన్టీఆర్ అప్పుడున్న ఎన్టీఆర్ కానే కాదు. చంద్రబాబు ఒకప్పుడు లైట్ తీసుకున్న ఎన్టీఆర్ అసలే కాదు. అయితే అసలు ఇలాంటి పొలిటికల్ ఇష్యూ వచ్చినప్పుడు కళ్యాణ్ రామ్ గుమ్మనంగా ఉండాల్సింది, కానీ లేడు. నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు ఆయన. అంటే తాము టీడీపీ వైపు లేమని చాలా క్లియర్గా చెప్పారు. అలానే వైసీపీకి మద్దతుగా ఉన్నామని చెప్పలేదు. ఆ మాట చెప్పరు కూడా. సరే, పరోక్షంగా రాజకీయాలకు దూరంగా ఉన్నామని చెప్పినా పర్లేదనుకునే వాళ్ళం, కానీ దానికి ఒక కామెంట్ యాడ్ చేశారు, ఆలోచించుకొని చెబుతామన్నారు. అదే ఇక్కడ అసలైన మ్యాటర్. వాస్తవానికి కాముగా ఉండి ఉంటే జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రాముల మద్దతు టీడీపీకి అని భావిస్తారు ఎవరైనా. కానీ సరిగ్గా ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ రిపోర్టర్ వేసిన ప్రశ్నకు షాక్ ఇచ్చే ఆన్సర్ చెప్పారు కళ్యాణ్ రామ్. నందమూరి కుటుంబం అంటే టీడీపీనే అని భావిస్తున్నారు. కానీ కళ్యాణ్ రామ్ మాటల వెనుక అర్థం వేరే ఉందా? గతంలో బాలయ్య నందమూరి తారకరత్న దశదిన కర్మలో చేసిన అవమానం గుర్తుందా, లేదంటే టీడీపీ తన తండ్రిని మరిచిపోయిందని కోపంగా ఉన్నారా అనేది చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, టీడీపీ చేసే ప్రతి కార్యక్రమానికి హరికృష్ణ కొడుకులైన కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ దూరంగా ఉన్నారు. చివరకు శత జయంతి వేడుకలకు కూడా. మరిప్పుడు టైం చూసి దెబ్బ కొట్టబోతున్నారా అనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే తామైతే టీడీపీ వెంట లేమని క్లియర్గా చెప్పేశారు కళ్యాణ్ రామ్. అంతటితో ఆగక తమ్ముడు నేను ఆలోచించి చెబుతామన్నారు. ఇది ఖచ్చితంగా టీడీపీకి దెబ్బే. ఎందుకంటే ఎన్టీఆర్కు ఉన్న ఫాలోయింగ్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అసలే అధికారంలోకి రావాలనుకుంటున్న టీడీపీకి చంద్రబాబు నాయుడు చరమాంకలో ఉన్న ఈ సమయంలో వచ్చే ఎన్నికలు చాలా కీలకం. ఇప్పుడే ఆలోచించుకొని చెబుతామని చెప్పడం ఖచ్చితంగా కోపమేనే అర్థం చేసుకోవచ్చు. ఇక కళ్యాణ్ రామ్కి the devil cinema విడుదల సమయం అయినా సరే డేరింగ్ గా కళ్యాణ్ రామ్ చెప్పడం ఆలోచించాల్సిన విషయం అని అంటారు కొంతమంది విశ్లేషకులు. ఎన్టీఆర్ పార్టీల గురించి మాట్లాడరు, కళ్యాణ్ రామ్ ధైర్యంగా చెప్పారు. వాస్తవానికి నారా కుటుంబానికి కళ్యాణ్ రామ్ సన్నిహితులు, అలాంటిది ఆయనే ఆలోచించి చెబుతామనడంతో టీడీపీ శ్రేణులు ఆలోచనలో పడ్డారు. గతంలో టీడీపీలోని ఒక వర్గం ఎన్టీఆర్ ను సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసింది. అవన్నీ మనసులో పెట్టుకుని కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఏదైనా ఆలోచిస్తున్నారా అనేది ఇప్పుడు అందరి మధ్యలో ఉన్న ప్రశ్న.
వైసీపీ మాత్రం దండయాత్ర మొదలుపెట్టింది. టీడీపీని కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్లే నమ్మడం లేదు, ఆలోచించి చెబుతామంటే తామిప్పుడు టీడీపీలో లేమనే అర్థం అంటూ తెగ హంగామా చేసేస్తున్నారు. తాత పార్టీ వేరు, మామ పార్టీ వేరని ఎన్టీఆర్ క్లియర్ గా ఆలోచనలో ఉన్నారనేది దీనికి సంకేతమా? ఏం ఆలోచిస్తున్నారనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక తన సినిమా విడుదల సమయంలో ఇంకా కమెంట్స్ చేయడం అంటే అది మూవీకి నష్టమే. అయితే వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా కళ్యాణ్ రామ్ సినిమాకు అడ్డంకులు సృష్టించదు. అలాని టీడీపీ శ్రేణులు నెగిటివ్ గా ప్రచారం చేసే ధైర్యం చెయ్యరు. ఎందుకంటే ఇది ఎన్నికల సమయం. మరి ఎన్నికలకు ముందు తమ మద్దతు ఎవరికి ఉందో చెబుతారా, లేదంటే చంద్రబాబు నాయుడు, బాలయ్య, లోకేష్లు తమ దగ్గరకు వచ్చి మద్దతు అడిగేలా చేసేందుకు ఇది వ్యూహమా అనేది ఇప్పుడు అందరి మధ్యలో తెలుస్తున్న ప్రశ్న. గతంలో దూరం పెట్టారు, రాజకీయ అవసరం కోసం దగ్గరకు వస్తారులే, వారినే రప్పించుకుందామని కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ పక్కాగా వ్యవహరిస్తున్నారనేది బయట వినిపిస్తున్న టాక్. ఏదేమైనా వైసీపీ సోషల్ మీడియానే కాదు, అఫీషియల్ హ్యాండిల్స్ కూడా కళ్యాణ్ రామ్ కమెంట్స్ ను ఆల్రెడీ వైరల్ చేసేశాయి. ఇక బాబాయ్ బాలయ్య ఈ కామెంట్స్ కు ఎలా కౌంటర్ ఇస్తారనేది అంతా వేచి చూస్తున్న టైం. మరి కళ్యాణ్ రామ్ తారక్ మా వాళ్లేనని చెబుతారా, లేదంటే ఆ విషయం గురించి పట్టించుకోనట్లు మళ్లీ నటిస్తూ వెళ్ళిపోతారా అనేది మనం వేచి చూడాలి. మరి కళ్యాణ్ రామ్ కమెంట్స్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.